Hi friends, welcome to HR jewellery. ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నామండి. ఇప్పుడు మా దగ్గర దసరా సేల్ నడుస్తుందండి ప్రజెంట్. ఇప్పుడు మీరు చూస్తుంది కోంబో ఐటమ్స్ అండి. ఇవి చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మా దగ్గర న్యూగా అప్డేట్స్ వస్తుంటాయండి. ఏ ఏ రోజుకి ఆ రోజు కొత్తగా వస్తాయండి ఐటమ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని ఫాలో అవ్వండి. మా ఛానల్ వచ్చేసరికి HR handmade jewellery అండి, యూట్యూబ్ ఛానల్. మీకు ఏదైనా ఐటెం కనుక నచ్చితే కనుక వాట్సాప్ పింగ్ చేయండి. మీరు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్సేనండి. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్గా ఉన్నాయి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. మా నెంబర్ వచ్చేసరికి 9492730760. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. మీరు ఒక లైక్తోనే మేము ముందుకు వెళ్ళగలమండి. మీరు చూస్తున్నారు లేదో అర్థమవుతుంది కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదు. ఫాలో చేయండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మా ఛానల్ ముందుకు వెళ్ళాలంటే మీరు ఒక చిన్న లైక్ బటన్ అనేది ఇవ్వాల్సిందేనండి. ప్రతి ఒక్కళ్ళకి మా ఛానల్ నుంచి దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.